అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతుల ఖాతాలో annadatha sukhibhava డబ్బులు అయితే వేయబోతున్నారండి. అయితే ఎప్పటి నుంచి వేయబోతున్నారు అనే వివరాలు ఈ వీడియోలో చెప్తాను. దయచేసి వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోవడం మర్చిపోకండి. ఫ్రెండ్స్ చూడండి, మనకి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో మనకి ఈ రోజుతో అయితే క్లోజ్ అయితే అయిపోతాయి అన్నమాట. సో ప్రశ్నోత్తరాలు అన్నింటిలో కూడా సమాధానాలు అటు లెజిస్లేటివ్ అసెంబ్లీలో ఇటు అసెంబ్లీలో కూడా సమాధానాలు అయితే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. అయితే చాలా ప్రశ్నలకైతే సమాధానాలు అయితే చెప్తున్నారు. ఉచిత బస్సు ఎప్పుడు ఇస్తారని, అలాగే ఈ యొక్క annadatha sukhibhava ఎప్పుడు ఇస్తారని, అలాగే అమ్మ ఏదైతే తల్లికి వందనం ఎప్పుడు ఇస్తారని అయితే అడగటం అయితే జరుగుతుంది. దానికి మంత్రులు ఏ శాఖకు సంబంధించిన వారో వారు అయితే సమాధానం అయితే చెప్తున్నారు. అయితే రైతులకు సంబంధించినటువంటి ఈ annadatha sukhibhava సంబంధించి పథకం ఎప్పుడు అమలు చేస్తారంటే మరికొద్ది రోజుల్లోనే అమలు చేస్తామని అయితే మంత్రి తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఆ యొక్క పథకం ఏదైతే ఉందో దాన్ని రైతుల ఖాతాలోనూ త్వరితగతిన విడుదల చేస్తాం, విధి విధానాలు అయితే ఖరారైతే అవినవని వారైతే చెప్పడం జరిగింది. కౌలు రైతులు సీసీఆర్సీ కార్డులు తీసుకోవాలని అయితే వారికి అయితే విజ్ఞప్తి చేయడం అయితే జరిగిందనమాట. సో రైతులు ఎవరైనా వ్యవసాయ నిమిత్తం వారు పొలం యజమాని అయినప్పటికీ లేదా కౌలు రైతులు అయినప్పటికీ కూడా వారికి అయితే ఈ దేవుడి మాన్యాలు అటవీశాఖ భూములు చేసే వరకు కూడా ఈ యొక్క annadatha sukhibhava పదివేల రూపాయలు అయితే వేయడం అయితే జరిగిద్ది అనమాట. సో మన మన వారణాసిలో పిఎం మోడీ గారు రెండు వేల రూపాయలు విడుదల చేశారు కనుక మిగిలిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు అయితే విడుదలైతే చేస్తారనమాట. అయితే దీనికి సమయం పట్టే అవకాశం ఉంది, మరో రెండు మూడు రోజులు అయితే టైం అయితే పడుతుంది. తమ్మునేల్లో ఈరోజు అని పెట్టింది, దయచేసి మీరు చూడాలనే ఉద్దేశంతో పెట్టింది తప్ప ఇంకో ఉద్దేశం కాదు, మిమ్మల్ని మిస్లీడింగ్ చేయాలని మీకు ఫేక్ న్యూస్ చెప్పాలని కాదు. సో ఇది ఇంకా టైం పడుతుంది, కంగారు అయితే పడకండి. ఎందుకంటే మరలా అప్లై చేసుకోవాలి, మనం పొలం కాగితాలు ఇవన్నీ ఇచ్చిన తర్వాత మనకి ఇవన్నీ కూడా రెక్టిఫై చేసి ఆగస్టులో మనకి ఈ పథకాన్ని అయితే అమలు చేయడం అయితే జరిగిద్ది అనమాట. ఇది వీడియో, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.